హాయ్ ఫ్రెండ్స్, పండగ పండగ హడావిడి హడావిడి మా ఇంట్లో, రచ్చ రంబోల.
దాని చార్జర్ ఆడుతున్నానా?
దాని చార్జర్ ఏమైందో కదా, మాట్లాడమమ్మ చార్జరు.
ఇది కాదా?
అరే నువ్వు ఉక్కుమా తినకుండా ఏం తింటున్నావు?
ఇది పెట్టు చెప్పు.
మా బావగారు ఏడన్నా బావగారే, అమ్మో మామూలు కూడా బావగారు. రైతు గారు నమస్తే అండి, ఎన్ని కింటా పండించారు మిర్చి?
ఎక్కడ పెట్టేది ఛార్జింగ్?
ఇంకా ఈడు మామూలే,
అందుకు
మరి ఆడ పెట్టినా?
ఈడు ఈడు అంతే ఇక.
అయ్యో అది
ఎందుకరా?
ఛార్జర్ ఆడేసింది మరి. ఇది
రోహన్ తర్వాత చూద్దాంలే, సాయంత్రం చూద్దాం, సాయంత్రం చూద్దాంలే. ఓ అయ్యా, ఏంటి కలే ఇది చిక్కుడుకాయ కూర, ఇది
మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పు, దోసకాయ చట్నీ,
ఓ అమ్మ, ఇది టమాటాలు.
ఆలుగడ్డ ఫ్రై ఒకటే ప్రస్తుతానికి.
అవునా, అంత హడావిడి హడావిడి ఉంది కానీ వా అయ్యా.
అంత తర్వాత మిగిలిపోతుంది అదే అన్ని కూరలు అయిపోయాక. అన్ని కూరలు చేసి చదివేసి మొత్తం దూడితే ఒకసారి
ఏ చల్లగా ఉంది.
గ్యాస్ చేస్తున్నా.
అదే
గ్యాసులు ఇంకో పొయ్యి ఉంటే
మరి తెచ్చాను పోయి తెమ్మంటే పోయి.
ఎందుకు చిన్న చిన్న వంటలకి అసలు అది కొనక్కరావాలి నా కోరిక. అది గ్యాస్ పొయ్యి
ఇగో కింద గ్యాస్ పెట్టి చేసేది కొనకరా,
కొనక్కరావాలి. అదే నేను
అదే ఒక రావాలా?
అప్పలు చేసేది కింద పెట్టి ఇంకా కూర్చొని చేయొచ్చు.
700 అది కొత్త 1200, 1200 అది.
1200 బ్యాన్ చేసి వదిలిపెట్టినా.
చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి.
రెండు పొయ్యిలు ఉన్నది కాదు, ఒక పొయ్యి ఉన్నది పనికి రాదు.
రోహన్ ఏదమ్మా?
రెండు పొయ్యిలు ఉన్నాయి అనుకో, మనం రెండు యూజ్ చేసుకోవచ్చు. ఎట్లా ఫంక్షన్
తానమా? పో పో అమ్మా, అమ్మ వీడు తానం చెప్పి పో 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 ముందు పో, నువ్వు పో, కాయ పో, దబ్బురా దబ్బు దబ్బుతా దబ్బుతా అని చెప్పి వాడికి.
నాణ్యం చెప్పింది
స్కూల్ లేకుండా ఉంది.
ఇవాళ భారత బంధు స్కూల్లో ఎందుకో తెలియదు, మన కోసమే బుజ్జి, మన కోసమే కదా బుజ్జి భారత బంధు, మనందరం కలవడం కోసమే. బుజ్జి భావన్ గాడు రోహన్ గాడు లేకపోతే లోటు అనిపించేది కదా. దేవుడు కరుణించింది, అమ్మవారు కరుణించింది. చిక్కుడుగా ఫ్రైయా కూర?
చిక్కుడుకాయ టమాటా
చిక్కుడుగా టమాటా అది కూడా ఫ్రై చేసినావా?
ఆలుగడ్డ ఫ్రై చేసిన,
Okay okay.
ఆలుగడ్డ కుర్మా చేసి
ఓహో ఇదేనా?
ఉడకబెట్టి చేసింది.
అవునా, హాలే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎన్ని రకాల కూర మొత్తం, ఎన్ని రకాల చేస్తుంది కూర?
ఆలుగడ్డ ఫ్రై, వంకాయ కూర, చిక్కుడుకాయ టమాటా, దోసకాయ చట్నీ, టమాటా అప్పడాలు కూడా, టమాటా చట్నీ, గోంగూర చట్నీ.
అప్పడాలు, సాంబారు, గోంగూర చట్నీ కూడా ఉంది కదా, టమాటా చట్నీ,
నిన్న వచ్చి తీసుకున్నా ఒక కట్ట. టమాటా చట్నీ కూడా చేయాలి.
దోసకాయ చట్నీ, టమాటా చట్నీ, గోంగూర చట్నీ, ఇన్ని రకాల కదా. వా అమ్మ,
చెప్పు రాదమ్మా.
సాములు 1 గంటకు వస్తున్నారు.
మరి అన్ని పనులు అయిపోవాలి మరి మనం అన్ని చేసుకొని గిన్నెలో పెట్టుకొని రుద్దుకుంటే ఇదంతా ఊడి స్నానం చేస్తే పులిహోర ఉండాలి.